Hello aspirants, welcome to Pharma Syndrome YouTube channel. So ఈ వీడియోలో MHSRBకి సంబంధించి అప్డేట్స్ గురించి అయితే మాట్లాడబోతూ ఉన్నాను. సో ఫస్ట్ థింగ్ అయితే ఇంకా రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అనేది క్లారిటీ అయితే లేదు. సో ఈ వీడియోలో ఏం డిస్కస్ చేయబోతున్నాననే దాని గురించి ముందుకన్నా మన వీడియోస్ అయితే చూస్తున్నారు, చాలా తక్కువ మందే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సో డెఫినెట్గా మన వీడియోస్ లైక్ చేయండి. డెఫినెట్గా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైతే ఈ వీడియో ఉపయోగపడుతుందో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. అండ్ డెఫినెట్గా మీరు కనుక ఆల్రెడీ అప్కమింగ్ కానీ ఇంకా ఫర్దర్గా రాబోయే ఫార్మసిస్ట్ డ్రగ్ ఇన్స్పెక్టర్ ప్రిపేర్ అవుతుంటే కనుక మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఈ కమెంట్ బాక్స్లో ప్లేస్ చేస్తాను, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. మీరు డెఫినెట్గా పలానా కంటెంట్ మీద మాకు వీడియోస్ కావాలని మీరు డెఫినెట్గా మెన్షన్ చేస్తే అటువంటి కంటెంట్ మీద నేను వీడియోస్ చేస్తాను. ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే నథింగ్ బట్ అప్డేట్స్ అయితే మిస్ అవ్వద్దు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కనుక స్టిల్ ఏదైతే మనం కోర్టులో కేసు అనేది పడిందనే దాని గురించి ఆల్రెడీ మీకు తెలుసు. బట్ ఇంకా ఆ కేసు అనేది ఒక కొలిక్ అయితే రాలేదు. ఎందుకంటే ఇప్పుడు MHSRB board ద్వారా మనకి pharmacist, nursing officer, ANM, lab technician ఇట్లా మెనీ నెంబర్ ఆఫ్ వేకెన్సీ సంబంధించిన నోటిఫికేషన్ రావటం, ఎగ్జామ్ జరగడం కూడా జరిగింది. బట్ దానికి సంబంధించిన రిజల్ట్ అనేది క్వశ్చన్ మార్క్లో పడిపోయింది. మ్యాక్సిమము ఈ కేసు అనేది పడకపోయింటే ఈ పాటికి వచ్చేయేమో. కానీ ఎవరి అవసరం వాళ్ళది, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఆలోచించాలి. కాబట్టి మేజర్ ఇక్కడ జరుగుతున్న ఇష్యూ అనేది చూసుకుంటే కనుక చాలామంది కూడా సర్వీస్లో ఉంటూ ఎన్ఓసి సర్టిఫికెట్ అనేది ఇవ్వకుండా రాస్తున్నారు, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ఏపీఆర్ఈ ఆర్సెట్ ఎగ్జామ్ రాశాను, అంటే పిహెచ్డి అడ్మిషన్ కోసం. సో అయితే ఇక్కడ నేను ఏదైతే కాలేజీలో వర్క్ చేస్తున్నానో అక్కడ నుంచి నేను ఎన్ఓసి తీసుకోవాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్. ఎస్, మా కాలేజ్ నుంచి పలానా ఫ్యాకల్టీ ఇలా ఎగ్జామ్ రాస్తున్నారు, మాకు ఏ అబ్జెక్షన్ లేదు, అతను మా కాలేజ్ ద్వారా మా అఫిలియేషన్ యూనివర్సిటీ ద్వారా ఫర్దర్గా ముందుకెళ్తున్నారు అని ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాలి, దాన్ని మనం అప్లోడ్ చేయాలి. అలాగే ఇక్కడ కూడా ఎవరైతే ఎన్ఓసి సర్టిఫికెట్ అఫీషియల్గా ఇవ్వలేదు, ఎన్ఓసి సర్టిఫికెట్ ఇవ్వకుండా రాశారో ఎగ్జాము, అట్లాగే ఎవరైతే కొంచెం రాంగ్ సర్టిఫికెట్స్ కానీ రాంగ్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా ఎలిమినేట్ చేయాలి అనేది కూడా వాదన. ఎందుకంటే ఇప్పుడు నేను బాగా మంచిగా చదివి ఎగ్జామ్ రాశాను ఎటువంటి తప్పులు చేయకుండా, బట్ కొంతమంది ఎటువంటి ఏమంటారు దాన్ని అన్అఫీషియల్గా ఎగ్జామ్ రాయటం వల్ల చాలామందికి ఇబ్బంది అయితే జరుగుతుంది. బట్ ఇక్కడ మనం చూసుకుంటే కనుక MHSRB results అయితే ఎప్పుడు వస్తాయి అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. బట్ MHSRB results అనేది ఎందుకు ఆగిపోతుందంటే సింపుల్ లాజిక్, నడుస్తున్న కేసు. బట్ ఇది ఎప్పుడు తేలుతుంది ఏంటనేది మనం చెప్పే అవకాశం లేదు. బట్ ఈలోపు మీరు ఏం చేయాలి అంటే కనుక, ఒకవేళ మీరు ఏనికి సంబంధించి అయినా సరే, ఇప్పుడు ఏఎన్ఎం కానీ, నర్సింగ్ ఆఫీసర్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్ కానీ, గ్రేడ్ 2 Pharmacist కానీ, లేకపోతే డ్రగ్ ఇన్స్పెక్టర్ ప్రిపేర్ అవుతున్నట్లయితే మీరు ప్రిపేర్ అవ్వండి. సెంట్రల్ వైజ్గా కానీ స్టేట్ వైడ్గా కానీ మనం నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి. MHSRB already number of notifications ఇచ్చినట్టే, అంత ఈజీ కాదు. ఒక స్టేట్ వైడ్గా ఇన్ని నోటిఫికేషన్స్ రావడం అనేది, సో ఆ స్టేట్ అసలు మేము మీరు అదృష్టం అని చెప్పను కానీ, సో రావటం అనేది చాలా చిన్న విషయం అయితే కాదండి, చాలా పెద్ద విషయమే. మళ్ళీ వస్తుందనేది వస్తుంది, కానీ ఎప్పుడు వస్తుందో మనం చెప్పలేము. ముందు అసలు ఈ రిజల్ట్స్ రావాలి, దాన్ని పూర్తి ప్రాతిపదికలో వాళ్ళు అలాట్మెంట్స్ జరగాలి, వాళ్ళు జాబులో జాయిన్ అవ్వాలి, ఇదంతా కూడా ఖచ్చితంగా ఇంకా టైం పట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరైతే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఎస్, మీకు నీరసం ఉండొచ్చు, నిస్పృహలు ఉండొచ్చు, అబ్బా ఏంద్రా అనిపించవచ్చు, చేసేదేం లేదు. ఎందుకంటే మనం అక్కడే ఆగిపోతే కనుక మనం చేసేదేం లేదు. ఎందుకంటే అన్నీ రిగ్రెట్ అవుతూ ఉంటారు, ఆగిపోయాను ఇంకా చేస్తే బాగుండేది ప్రయత్నం అని చెప్పి. సో నోటిఫికేషన్స్ అయితే నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ వస్తూ ఉన్నాయి, వస్తాయి కూడా. బట్ ఖచ్చితంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ లేదా డ్రగ్ అనలిస్ట్ అనేది తెలంగాణ సంబంధించి ఎప్పుడైనా రావచ్చు, బట్ టైం అయితే పడుతుంది. సో వచ్చినప్పుడు మీరు కనుక ప్రిపరేషన్ రేస్లో లేకపోతే మీరు వెనకబడిపోయినట్టే. సో ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. సెంట్రల్ వైడ్గా స్టేట్ వైజ్గా నోటిఫికేషన్స్ ఖచ్చితంగా వస్తాయి. అండ్ డెఫినెట్గా చాలామంది కూడా మన యూట్యూబ్ ఛానల్లో సబ్జెక్ట్ రిలేటెడ్ కంటెంట్ పెడితే ప్రజెంట్ చూడట్లేదు, MHSRB result మీదే దృష్టిలో ఉన్నారు. సో ఎస్, అయిపోయింది ఏదో అయిపోయింది, మీ బాధ మీకు ఉంటుంది, నేను కాదన్ను, definitely I have to respect it. But కాకపోతే నెక్స్ట్ ఏంటనే దాని మీద ఒకటి ఖచ్చితంగా ఫోకస్ చేయండి, కాలం అలా వేస్ట్ చేయొద్దు. ఓకే, సో మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్లో ఉన్నాము. సో కనుక్కున్నాం కానీ ఎప్పుడు వస్తుంది అనేది క్లారిటీ లేదు. సో మీ ప్రయత్నం ఏదైతే నెక్స్ట్ స్టెప్ ఉందో దాన్ని సీరియస్గా తీసుకుని ముందుకైతే వెళ్ళండి. All the best. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డెఫినెట్గా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.